Hi friends, good morning, హ్యాపీ సండే, have a nice day. మరి నా స్ట్రాంగ్ కాఫీ సేవన తర్వాత మంచి స్ట్రాంగ్ కాఫీ కబుర్లు తీసుకొచ్చేసింది మీ అభిమాన హిమబాల. మరి ఇక్కడ హ్యాపీనెస్కి నో ఎండ్. వింటూనే ఉండండి హిమబాల కాఫీ కబుర్లు. మరి మీ అందరికీ ఉత్సాహాన్ని కలిగించాలనేదే నా కోరిక. మరి కబుర్లలోకి వెళ్ళిపోదామా? మోడీజీ భారత మహిళా క్రికెట్ జట్టు భేటీ ఒక నాయకుడు, ఒక కుటుంబం, ఒక గర్వకారణ క్షణం గురించి ఇవాళ మనం షేర్ చేసుకుందాం కాఫీ కబుర్లలో. ప్రపంచ కప్ గెలిచిన భారత మహిళా జట్టును ప్రధాని నరేంద్ర మోదీ తన అధికారిక నివాసానికి ఆహ్వానించి కేవలం అభినందించలేదు, ప్రతి ఒక్కరి కథను విన్నాడు, ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకారు. అది కేవలం సమావేశం కాదు, దేశం గెలిచిన భావనను వ్యక్తిగత స్థాయికి తీసుకెళ్లిన ఆత్మీయ క్షణం. మోదీ గారి తొలి మాట: భారతీయుల జీవితాల్లో క్రికెట్ కేవలం ఆట కాదు, అది జీవితం. మీరు దేశాన్ని గర్వపడేలా చేశారు. మూడు మ్యాచ్లు ఓడి లొంగిపోయి ఈ జట్టు ఓడిపోవడం సులభం, తిరిగి లేవడం కష్టం. మీరు అదే చేశారు అని మోదీ ప్రశంసించారు. పిల్లలకు ప్రేరణగా నిలవాలని పిలుపునిచ్చారు. మీరు ఒక్కో స్కూల్కి వెళ్ళి పిల్లలతో మాట్లాడండి, మీరు వాళ్ళకి కలలు చూపండి, ధైర్యం ఇవ్వండి. జట్టును ఆయన భారత యువతకు రోల్ మోడల్స్గా పేర్కొన్నారు. ఫిట్నెస్ జీవనశైలిపై హితబోధ చేశారు. తక్కువ వయస్సులోనే ఒబెసిటీ పెరుగుతోంది, మీరు ఫిట్ ఇండియా యజ్ఞానికి ముఖ చిత్రం అవ్వండి అన్నారు. జట్టు మొత్తం నవ్వులు చిందిస్తూ "we will sir" అని స్పందించింది. సరదాగా ఆత్మీయ సంభాషణలు కూడా కొనసాగించారు. హార్లిన్ డియోల్ అడిగింది, "సార్, మీ స్కిన్ చాలా గ్లో అవుతోంది, స్కిన్ కేర్ సీక్రెట్ ఏంటి?" అని అడిగింది. <laughs> మోదీ నవ్వుతూ, "ఇది కష్టంతో వచ్చే గ్లో, సన్ స్క్రీన్తో కాదు" అన్నారు. హర్మన్ ప్రీత్ కౌర్తో చమత్కారంగా మాట్లాడుతూ, "హర్మన్, ఫైనల్ బంతిని జేబులో దాచుకున్నావు కదా, ఎందుకు?" అని అడిగారు. ఆమె భావోద్వేగంగా, "సార్, అది మా కలల ప్రతీక, మా కష్టం, కన్నీళ్లు అన్నీ అందులో ఉన్నాయని చెప్పింది. మోదీ హర్షంగా చప్పట్లు కొట్టారు. ప్రతీక రావల్ గాయంతో ఫైనల్ ఆడలేకపోయింది. మోదీ మెల్లగా అన్నారు, "నీ గాయం నిన్ను ఆపలేదు, నీ బలం జట్టుకు శక్తి ఇచ్చింది, నువ్వు నిజమైన యోధురాలు" అన్నారు. ఆ మాటలతో ఆమె కంటతడి పెట్టింది. అది మోదీ పర్సనల్ టచ్కి నిదర్శనం. దీప్తి శర్మతో సంభాషణ. "నీ చేతిపై ఉన్న హనుమాన్ టాటూ నీకు ఎలా సహాయపడుతోంది?" అని మోదీ అడిగారు. దీప్తి సమాధానం, "సార్, నేను హనుమాన్ జీపై విశ్వాసం ఉంచుతాను, కష్ట సమయంలో ఆయనే నాకు బలం ఇస్తారు."
మోదీ అన్నారు, నీ విశ్వాసం, నీ ఆత్మవిశ్వాసం రెండు దేశానికి ప్రేరణ అన్నారు. యువ స్పిన్నర్ శ్రీచరణితో నిన్ను చూసి గర్వంగా ఉంది. అంత ఒత్తిడిలోనూ నవ్వుతూ బౌలింగ్ చేయడం అదే నిజమైన ఛాంపియన్ లక్షణం అని పేర్కొన్నారు. ఆమె బదులిచ్చింది, సార్ భయం ఉంది, కానీ దేశం కోసం ఆడుతున్నాను అన్న మాట గుర్తుకొచ్చినప్పుడు ఆ భయం పోయింది. రాధా యాదవ్తో సంభాషణ సాగించారు. రాధా చెప్పింది, 3 మ్యాచ్లు ఓడినప్పుడు కూడా జట్టు ఐక్యంగా నిలిచింది, అందుకే కప్పు మనదయింది. మోదీ సమాధానం ఇచ్చారు, ఐక్యతే గెలుపు బలం, మీరు చూపించినది ఆత్మవిశ్వాసానికి పాఠం. జెమిమా రోడ్రిగ్స్తో మోదీ నవ్వుతూ అడిగారు, జెమిమా నువ్వు జట్టులో ఎప్పుడు నవ్వులు పంచుతావు అంటారు. <laughs> జెమిమా, సార్ జట్టు టెన్షన్లో ఉన్నప్పుడు నేను సరదాగా ఉంచటమే నా బాధ్యత అనే సమాధానం ఇచ్చింది. మోదీ నవ్వించగలిగిన వాళ్ళు కష్టాలను తేలికగా తీసుకుంటారు, అదే అసలు స్పోర్ట్స్మెన్షిప్. రేణుకా సింగ్తో ఠాకూర్తో మోదీ ఆమె తల్లి గురించి ప్రత్యేకంగా చెప్పారు. నీ తల్లి నిజమైన వీరనారి, నీ తల్లి నిజమైన వీరనారి. సింగిల్ పేరెంట్గా నిన్ను ఇంత దూరం తీసుకురావడం సాహసమే. ఆమెకు నా నమస్కారం. రేణుక భావోద్వేగంతో తల వంచింది. గర్వం, కృతజ్ఞత, కన్నీళ్లు కలిపి ఒక క్షణం అయ్యాయి. ఇక ముగింపు క్షణానికి వచ్చేస్తే వీరి సంభాషణలో మోదీ స్వయంగా విందు వడ్డించారు. ప్రతి వ్యక్తిని పేరు పేరునా పిలుస్తూ పలకరించారు. మీ విజయమే దేశ విజయమని గుర్తుంచుకోండి, మీపై దేశం గర్వపడుతోంది. జట్టు సభ్యులు మోదీకి సంతకం చేసిన బంతిని బహుమతిగా ఇచ్చారు. ఆయన నవ్వుతూ స్వీకరించారు. ఇలా అన్నారు, ఇది మీ కలల ప్రతీక, నేను దాన్ని జ్ఞాపకంగా ఉంచుకుంటాను. ఇది ఒక ఫెలిసిటేషన్ కాదు, ఇది నాయకత్వానికి పాఠం, మనసుతో కలిసిన సంబంధం, దేశాన్ని ఒక కుటుంబంగా చూడగల దృష్టి. మోదీ పదవితో కాదు, హృదయాలను గెలిచే నాయకుడు. ఈ నా స్ఫూర్తి కబుర్లు, కాఫీ కబుర్లు ఏ పార్టీకో ఏ రాజకీయ నాయకులకో వర్తించింది కాదు. ఇది మన భారత జాతి గర్వించదగ్గ స్ఫూర్తినిచ్చే విషయాలుగా నేను పంచుతున్నాను. Thank you one and all. మళ్ళీ కాఫీ కబుర్లతో మళ్ళీ కలుసుకుందాం. అందాక బై బై. మీ హిమబాల.